ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న గోధుమ రవ్వ ఉప్మా అప్పుడప్పుడు మనం చేసుకొని తింటూ ఉండాలి. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాము. ఈ గోధుమ రవ్వ ఉప్మాలోకి ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్న, ఒక టొమాటో, ఆనియన్, క్యారెట్, కొంచెం కరివేపాకు, జీడిపప్పు, కొత్తిమీర తీసుకున్నాను. వచ్చేసి తాళింపు గింజలు, పల్లీలు. ఇప్పుడు మనం తయారు చేసుకుందాం ఉప్మాని. ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో మనం ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యాక పల్లీలు కూడా వేసి బాగా వేయించుకుందాం. పల్లీలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులోనే కొంచెం జీడిపప్పులు కూడా వేస్తున్నాను, ఒక పచ్చిమిరపకాయ. ఇప్పుడు ఈ పల్లీలు ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఇప్పుడు ఒక ఉల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం వీటిని కూడా. ఇందులో ఒక టొమాటో కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా మగ్గించుకుందాం ఒక నిమిషము. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఈ రవ్వను కూడా ఇందులో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పచ్చివాసన లేకుండా బాగుంటుంది. కొంచెం రెడ్డిష్గా మనం బాగా ఫ్రై చేసుకుందాం ఈ రవ్వని ఒక 5 మినిట్స్ కానీ. అప్పుడే ఉప్మా పొడి పొడిగా ఉంటుంది, గోధుమ రవ్వ ఉప్మా. ఈ క్యారెట్ని మంచిగా తురుముకునేసి ఈ క్యారెట్ కూడా వేసుకున్నాం. అందులో క్యారెట్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి ఇందులో. నేను ఈ వాటర్ని ముందుగానే బాయిల్ చేసుకున్నాను. బాగా మరగాలి వాటరు, మరిగాకే వేసుకోవాలి. 2 గ్లాసులు, 2 కప్స్, ఇంకొక కప్పు వేసుకుందాం. బాగా తెరలేక వేస్తే ఉప్మా తొందరగా అయిపోతుంది, అందుకే మరిగించుకున్నాం ముందుగానే. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకునేసి సిమ్లో ఉంచుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుందాం. గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఆపేసుకుంటున్నాం. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.